వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ యూకే వెళ్ళబోతున్నారా ప్రస్తుతం? ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉన్నారు కాబట్టి అక్రమాస్తుల కేసులో ఆయన ఇప్పుడు యూకే వెళ్ళాలి అంటే కోర్టు అయితే అనుమతి తీసుకోవాలి. అక్రమాస్తుల కేసులో నిందితుడు ఉన్న వైసీపీ అధినేత Jagan అక్టోబర్లో యూకే వెళ్ళడానికి హైదరాబాద్లోని సిబిఐ కోర్టు షరతులతో కూడా అనుమతి అయితే ఇచ్చింది. విదేశీ పర్యటనకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని Jagan విజ్ఞప్తి చేయగా కోర్టు అంగీకరించింది. అక్టోబర్లో పదిహేను రోజుల పాటు వెళ్ళొచ్చని, ఏ ఏ దేశాలకు వెళ్ళనున్నారు తదితర సమాచారాన్ని కోర్టుకి సమర్పించాలి అనేది అయితే ఆదేశించింది. వాస్తవానికి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉండట్లేదు, తాడేపల్లిలో ఉండట్లేదు, ఎప్పుడు బెంగళూరులోనే ఉంటున్నారు అనే ఒకటి, ఎప్పటికప్పుడు బెంగళూరు వెళ్ళిపోయారు, మళ్ళీ అంటే తాడేపల్లి వస్తున్నారు, ఇలాంటి ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఏకంగా నేరుగా డైరెక్ట్గా ఆయన యూకే వెళ్తున్నారు. ఎందుకంటే ఆయన కుమార్తెలు అక్కడ చదువుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఆయన యూకే వెళుతూ ఉంటారు. ఇప్పుడు తాజాగా కూడా ఆయన మరొకసారి అక్టోబర్లో పదిహేను రోజుల పాటు యూకే పర్యటన అయితే కొనసాగబోతుంది. దీనికి కోర్టు కూడా అనుమతి ఇచ్చింది.